నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని వీడియోలు తీసుకుని వెళ్ళిపోయానండి. ఇప్పుడు మనీ 4 రోజుల నుంచి ఇవాళ వీడియో అయితే తీస్తున్నాను. అయితే చాలామంది అమ్మ పసుపు మొక్కలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారు. తర్వాత నేను ఊరు వెళ్ళేటప్పుడు నేను కొన్ని మొక్కలు నాటుకుని వెళ్ళాను కదండి, మన గ్రూప్లో ఇచ్చింది. అవి మనకి మొక్కలు చాలా బాగా వచ్చాయి, మీకు వీడియోలో చూపిస్తాను. అయితే మనం ఇవి చూశారు కదండి, ఇవి చాలామందికి నచ్చాయండి. చూడండి, మీకు ఇవి మట్టి ఎలా రెడీ అయిందో చూపిస్తాను. ఈ వాళ్ళకి ఇది నేను చేసైతే 5 రోజులు అయ్యిందండి. ఈ వాళ్ళకి 5 రోజులు అయ్యిందండి. ఇవాళకి 5 రోజులు అయ్యింది. మట్టి ఎంతవరకు దిగిందో మీకు చూపిస్తాను. అలానే ఇవాళ వీడియో అంటూ ఏమీ లేదండి. మీరు ఏదన్నా అడిగితే దానికి నేను వీడియో చేయగలను. నా దగ్గర ఐడియా కూడా లేదు, కొంచెం పన్ను పూట వస్తుందండి, అందుకే వీడియోలు కూడా తీయలేకపోయాను. అయితే మీరు ఏదన్నా ఫలానా వీడియో కావాలమ్మా అంటే నేను వీడియో చేస్తానండి. ఇవాళ మనం తోటలో వేసిన మొక్కలు ఎలాగున్నాయో చూపిస్తూ కొన్ని చిట్కాలు మీకు చెప్తూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మీకు మనకి పసుపు ఎలా వచ్చిందో చూద్దామండి. చూసారా, మా తోటలో పసుపు ఇలా ఉందండి. అయితే ఈ పసుపులో నేను అంతర పంటగా టమాటా అయితే వేశానండి. ఎందుకంటే టమాటా ఇప్పుడే కాసేస్తుంది. ఈ టమాటా చూసారా ఎలా అయిపోయిందో టమాటా చెట్టు. దీనికి నేను పొగాకు కాడలు నీళ్లు వేశానండి. ఇదే కాదండి, ఎన్ని రకాల పురుగులకి కూడా పొగాకు నీళ్ళు ఉపయోగపడుతున్నాయి. నేను ఇవాళ ఇస్తున్నానని కాదు కానండి, 4 సంవత్సరాల క్రితం వీడియో కూడా మీకు ఇవాళ నేను స్టోరీలో పెట్టాను చూడండి. చిక్కుడు పాదుకి మేము పొగాకు కాడల నీళ్ళే వాడతామండి. మాకు విడివిడిగా చాలా సులువుగా దొరికేవి ఒకప్పుడు. ఇప్పుడంటే అందరూ ఇవే వాడటం వలన ఇంత డిమాండ్ వచ్చింది కానండి, పొగాకు చాలా బాగా పురుగులకి ఉపయోగపడుతుంది. నేను పసుపు అయితే ఇలా ఉందండి. ఇప్పుడు వరకు నేను ఏమీ ఇవ్వలేదు. చూసారా ఇలా ఉంది. ఇక్కడ అవి పెద్ద దుంపలండి. మనకి పెద్ద దుంపలకే నాసుగా ఉన్న దుంపలకే తేడా ఇదేనండి. ఇవి పెద్ద దుంపలు వేశాను, ఇవి చిన్నవండి. ఈ చిన్న దుంపలు కొంచెం నాసుగా ఉండటం వలన ఇలా ఉన్నాయి చూసారా. ఇవి కొన్నేమోనండి నేను వేసిన మొక్కలండి, కొన్నేమో ఈ మట్టిలో ఉన్నాయండి. ఇదంతా కూడా పసుపు మట్టే. ఇక్కడ ఒక టమాటా వేశానండి. టమాటా మొక్కల్ని వంగ మొక్కల్ని వేసినట్టు 3G కటింగ్లు టమాటా మొక్కకి వేయకండి. టమాటా మొక్కకి ఏం చేయాలో కూడా ఒక వీడియో చేస్తాను మీకు. ఇదిగోనండి పసుపు. సంవత్సరానికి సరిపడగా మా ఇంట్లో పసుపు సరిపోతుంది అంటే మీరు నమ్ముతారా? అయితే పసుపుకి నీరు ఎక్కువైతే ఎలా ఉంటుందో మీరే చూడండి. ఇదిగోనండి ఈ కుండీకి వాటర్ ఎక్కువయిందండి. ఎందుకంటే ఈ కవర్ అలాంటిది, నీరు దిగనివ్వదు. దీనికి సరిగా నీరు దిగుతలేదని నాకు అనుమానం వచ్చిందండి. అలాగే ఇది చూసారా, మనం మొక్క కూడా కొంచెం తేడాగా ఉన్నాయి. ఇది మొన్నే వేశాను ఈ కుండీలోంచి తీసి, నాకు మీట్లోంచి పంపించిన పసుపుని ఇందులో వేశానండి. మొలకైతే వస్తుంది. ఇంగోనండి 2 మొలకలు వచ్చినాయి. ఈ బ్లాక్ కవర్లో వేశాను. 12 12 ఉంటుందండి అది అటు ఇటు కూడా. ఈ మొక్కను ఇందులో వేసేసానండి. ఈ రెండు కూడా చూసారా ఇలా ఉన్నాయండి. వీటికి నేను కత్తించుకునండి. ఇక్కడ మనం బెజ్జం పెట్టేసుకుంటే సరిపోతుంది. నీరు ఎక్కువైన మొక్కలు ఇలా ఉంటాయండి. మనకి ఆరోగ్యంగా ఉన్న మొక్కలైతే ఇలా పచ్చగా ఉంటాయండి. అవి ఎల్లోగా ఉన్నాయి చూసారు కదా. అలానే మన తోటలో కందండి, కంద అయితే ఇలా ఉందండి. సౌజన్య, నువ్వు కంద పిలక అడిగావు కానమ్మా, మరి నీకు చిన్న పిలకైతే పంపించాను. ఇవేమో పచ్చగా ఉన్నవి, ఇందులో కంద ఉండదు. తయారవుతే మనకి కంద అవుతుంది పసుపు రంగు వచ్చాక. నీకైనా చిన్న పిలక పంపించాను, అది వేసుకో తల్లి. మనకి అదే బోలెడంత కంద అయితే అవుతుంది. కూరకు వండే కందను కూడా మనం మొక్క వేసుకోవచ్చు. ఇలా పసుపు అయితే ఇలా ఉందండి. మీకు టమాటా మొక్కల గురించి కూడా కొన్ని వివరాలు చెప్తాను. మనం చాలా రకాల టమాటా మొక్కలు అయితే వేసేసాము. ఈ సంవత్సరం చాలా చాలా టమాటా అయితే పండించుకోవచ్చు. మన గ్రూపు సభ్యులు నాకు పంపించారు కదండి, అడ్మిన్ సార్లు అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి విత్తనాలు వచ్చినందుకు. మనం మీకు వీడియోలో కొంచెం నాకు చిన్నది మిస్ అయ్యిందండి. విత్తనాలు ఈ గ్లాసుల్లో వేసాను, 2 గింజలు వేశాను. అయితే మనకి చూసారా విత్తనాలు ఎందుకు రావట్లేదు అంటుంటారు కదండి, ఇలా తినేస్తాయండి. ఈ తలకాయ భాగం తినేసింది అనుకోండి, ఈ విత్తనం ఎందుకు పనికిరాదు చెప్పండి. చూసారా అలాగా విత్తనం ఎలా తినేసిందో పప్పు. ఈ మొలక ఇందులోంచండి చిగుర్లు అవి రావటానికి అవకాశమే ఉండదండి, పోయినట్టే. ఇక్కడ చూసారా, ఇక్కడ గింజ కూడా ఇలానే తల భాగం తినేసింది. ఈ తల భాగం ఎప్పుడైతే తినేసినాయో మనకి ఇంకా మొలక వేరుండి ఏం చేస్తుందండి, ఏమీ చేయలేదు. అలా మనం విత్తనాలు వేసేటప్పుడు కొంచెం ఘాటైన పసుపు లాంటిది వేసుకుంటే ఏ పురుగులు కొంచెం ఆ దగ్గరికి రాకుండా ఉంటాయండి. ఇక్కడ మొక్క మిస్ అయ్యింది. ఇప్పుడు ఇక్కడ మొక్కని నేను ఈ గ్లాసులో మొక్కనైతే వేస్తానండి, ఇక్కడ వేస్తాను. తర్వాత ఈ గ్లాసులు మూడు కూడా రావలేదు, మరి ఏం కారణం చేతో చూద్దామండి. వస్తే వేరే దాంట్లో పెడదాము. ఇది 20 నెంబర్ అటండి, పర్పుల్ కలర్ స్టార్ బెండ. ఇందులో మనం ఈ రెండే గింజలు వేశారండి. నాకు ఆ రెండు ఇందులో వేస్తాను. మనం ఈ మొత్తం డబ్బా అంతా కూడా మనకి పర్పుల్ అయితేనే బాగుంటుంది కదండి. నేను ఇక్కడేమో ఈ పెడతానండి. తర్వాత ఇక్కడ మాత్రం ఈ రెండు గింజలనే వేద్దాం. ఇక్కడ చూడండి, చాలా విచిత్రం, గ్లాసులోని ఎంత దూరం వెళ్ళిపోయిందో వేరు. ఆ వేరు కదలకుండా మనం ఎన్నిసార్లు మొక్కని నాటుకున్న ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. మనకి ఎంత చక్కగా ప్రతి మొక్క కూడా వేరుని కదపకూడదు. ఆ వేరు అలా వెళ్ళేటట్టు నేను ఈ మొక్కనైతే నాటేస్తున్నానండి. ఇలా అంటే తర్వాత కూడా నాటొచ్చు, మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోలో ఇప్పుడు నాటేస్తున్నాను. కానండి మనం గ్లాసుల్లో వేసినవండి, ఇంకా 4 రోజుల వరకు దీన్ని నాటే పని కూడా లేదు. అయితే గట్టిగా అదమొద్దండి, మనం నీళ్లు వేయటం వలన కూడా మట్టి చదురుకుంటుందండి. ఇలా మనం ఈ మొక్కనైతే సేవ్ చేసేసాము. అలానే ఇక్కడ ఈ గింజల్ని మనం ఇక్కడ వేసుకుందామండి. ఇవి వేసుకుని ఈ పర్పిల్ రంగులు రెండు కూడా మనం ఇక్కడ కవర్ చేసేస్తున్నాం. ఇంతకంటే ఆలస్యం అయిందంటే మాత్రం ఇవి కలవండి. ఈ మొక్కకండి మనం అడుగు కంట వేసాం కదండి, ఆ నీళ్లు వేయటం వలనండి చదురుకుంటుందండి. అలానే ఇక్కడ విత్తనం నానటానికి కూడా మనం కొన్ని నీళ్ళు అయితే వేయాలి. అయితే ఇవి చాలా చెమ్మగా ఉందండి, నీరైతే అవసరం లేదు. ఇందులో వేసుకున్నాము అంటే మనకు తొందరగా కంపోస్ట్ అవుతూ ఉంటుంది. ఇదిగోనండి, మనం చక్కగా నారు వేసుకున్నాం కదండి. ఇవి చెర్రీ టమాటాలండి, భలే వస్తున్నాయి కదా. అలానే మిరియాలు పాదండి, మంచి వేసవిలో నేను కొని తెచ్చి వేశానండి. చాలా డల్గా ఉంది, చక్కగా చిగుర్లు అయితే వస్తున్నాయండి. హ్యాపీ గార్డెన్ గ్రూప్లో ఇచ్చిన విత్తనాలండి. పచ్చిమిర్చి మొక్కలైతే ఇంకా రాలేదు, వస్తూ ఉన్నాయి. కానీ టమోటాలు మాత్రం బాగా వచ్చాయండి. మీకు గుర్తుందా, నేను ఈ పక్కన కొన్నాయి వేశాను, ఎక్కువ వేశాను విత్తనాలు, కానీ ఒక్క మొక్క కూడా రాలేదండి. అవి గత సంవత్సరం మొక్కలు, అందుకో ఏమో కానీ నాకైతే విత్తనాలు రాలేదు. ఇవి మాత్రం వచ్చాయి. ఇక మనం రకరకాల టమాటాలు అయితే కాయించేయచ్చండి ఈ సంవత్సరం. ఇందులో మనం 3 రకాలు వేసాము. ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇక్కడ నేను 11, 10, 9 అండి. 9 ఎగిరిపోయింది. పచ్చిమిర్చి 2 రంగులు వేసాము, ఈ 2 పోయినాయి. అయినా నాకు నెంబర్లు గుర్తున్నాయండి. మనం అవి ఎల్లో పచ్చిమిర్చి, తర్వాత మన రెడ్ పచ్చిమిర్చి, అవి రౌండ్ షేప్లో ఉండేవండి. మనకి అవి కూడా వస్తున్నాయి, కానీ ఇంకా రాలేదు.
టమాటా తొందరగా వచ్చేస్తుందండి. అలానే మనం వంగ మొక్కలు కూడా మనం కొంతమంది ఫ్రెండ్స్కి అయితే ఇచ్చానండి. చక్కగా మనం టమాటా నారు అయితే వేసుకుని ఈ చెర్రీ టమాటాలు మాత్రమండి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి, ఎన్నిసార్లు అడిగాను నేను. ఇప్పుడు మనం కాస్త పెరిగాక మనకి వెయ్యటానికండి 6 ఆకులు వస్తే అండి వయసు దానికి నాటటానికి ఉన్నట్టండి. మనకి ఇప్పుడు ఇది ఫస్ట్ ఆకుతో లెక్కలేదండి, తర్వాత 2 ఆకులు వచ్చాయి. పోనీ 4 ఆకులు అనుకుందామండి, ఇంకా 2 ఆకులు వస్తే మనకి నాటేసుకోవచ్చు. భలే ఉన్నాయి కదండి, చాలా బాగా వచ్చాయి. ఈ సమయంలో మీ ఇష్టమండి, ఏ మొక్క అయినా సరే నాటటమే ఆలస్యం, ప్రతి మొక్క కూడా చక్కగా వచ్చేస్తుంది. ఈ కలంచి మొక్కలండి మొన్న మీకు వీడియోలో నేను చెప్పలేకపోయాను కదా, ఇప్పుడు ఆకు వేస్తే వచ్చేస్తుంది ఇది చిగురు. చూసారా వేసిన ఆకు ఎంత బాగుందో. ఇవన్నీ కూడానండి కలంచి మొక్కలేనండి, చిగుర్లు అయితే వచ్చాయి. ఇవి కూడా మన తోటలో చాలా ఉన్నవి. ఆకులే వేశానండి, చక్కగా వస్తూ ఉన్నాయి. మనం ఈ సమయంలో మీరు ఏ మొక్క వేసినా సరే చక్కగా నాటుకుంటుంది. వర్షాకాలం ఇబ్బంది పడవలసిన పని లేదు, నాటుకోండి. ప్రతి కొమ్మని కూడా ప్రయత్నించండి, చక్కగా వస్తుంది. ఇదిగోనండి నేను మట్టి ఇందులో తుక్కు వేశాను కదండి, ఆ తుక్కు ఇలా కిందకి దిగిపోయిందండి. మనకి ఇప్పుడు ఇది 5 రోజులు అయ్యింది. మనం ఇంకొక మనం పూర్తిగా మట్టి వేసామనుకోండి, ఇది నెల రోజులు ఉంచాలండి. మనం వేసింది సగమే కాబట్టి మనం ఇది ఇంకొక వారం రోజులు ఉంచాక మనం ఈ మొక్కనైతే వేసేసుకోవచ్చు. ఎందుకు అంటారా, నేను అప్పుడే మీరు ఎలా చెప్తున్నారు, ఇప్పుడే ఎలా చెప్తున్నారు అనుకోకండి. మనకు వేసే విధానం బట్టి మీకు మారుతూ ఉంటుంది టైం. మీకు నింపుగా వేసేసాను అనుకోండి, ఇందులోనే మనం మట్టి గొయ్యి తీసి మొక్కని నాటుతాం. అప్పుడు ఏమవుతుంది, చుట్టూ ఉన్న మట్టి వేడిగా ఉండి మనకి మొక్కకి ఆవిరి వచ్చి చనిపోయే అవకాశం ఉంది. మనం వేసింది చూసారా, సకానికి వేసాం, ఇది సకానికి పావు సకానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఈ బకెట్ ఉంది కదండి, ఈ బకెట్ పలంగా అలాగే ఎట్టేస్తాం, గొయ్యి అంటూ తీయం. అప్పుడు ఏమవుతుంది, ఆ మట్టి అడుగునే ఉంటుంది. పక్కన మనం కొత్తగా కంపోస్టులు చేసిన మట్టిని వేస్తాం. అప్పుడు ఏమవుతుంది, మనకే మట్టి తుక్కు అడుగునే ఉంటుంది, మన మొక్క చుట్టూరు రాదు. అలా అవుతుందండి. అందుకే నేను చెప్పే విధానంలో అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది, మరోలా అనుకోకండి. మీరు ఏమన్నా డౌట్ ఉంటే నాకు తెలుగులో కామెంట్ చేయండి. చాలామంది ఫోన్ నెంబర్లు అడుగుతున్నారండి. నేను ఏ సమయంలో నేను బిజీగా ఉంటుంటానండి. చక్కగా కామెంట్లో తెలుగు టైప్ మీరు ఫోన్లో చేసుకోండి. చక్కగా మీరు ఎప్పుడు కామెంట్ చేసినా రిప్లై ఇవ్వటానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటానండి. మనం కూడా ఇలా మాట్లాడుకుంటాం వలన ఇంకొకరికి ఈ మాటలు ఉపయోగపడతాయని నా చిన్న ఆలోచన అండి. కనకాంబరాలు వేశారు ఎలాగున్నాయి అన్నారండి. ఇలా ఉన్నాయండి మొక్కలు కూడా చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయండి. మనం ఇలా వీటిని కలుపు తీసేసుకుంటే ఈ మొక్కల్ని ఇందులోనే ఉంచేయచ్చండి. ఇంకా మనం వీటిని తీయవలసిన పని లేదు. చూసారు కదా, ఎక్కువైతే వేరే దాంట్లోకి మార్చుకుందాం. పువ్వులైతే రెడీగా ఉన్నాయండి మనకే. ఇక కానించి వర్షాకాలం కొంచెం తక్కువే పోస్తాయి, వేసవిలో ఎక్కువ పోస్తాయి. శీతాకాలం కూడా చాలా బాగా పోస్తాయండి. వెయ్యండి అని అడుగుతున్నారండి. ఆకుకూరలు వేయటమే అవ్వట్లేదు ఊరు వెళ్ళటం వలన. నేను ఈ వీడియోలు కూడా చూపించాలి మీకు, వేస్తానండి. మామిడి అల్లం మాత్రం సేమ్ పసుపు అనే అనుకుంటామండి, ఏమాత్రం తేడా అయితే లేదు. వాసన కూడా కొంచెం తేడా ఉంది. ఇదిగోనండి కొన్ని రకాల ఆనప పాదులు నేనైతే ఇక్కడ పెట్టాను, ఇలా వచ్చాయి. మీకు నేను ములగ చెట్టు చూపిస్తానండి. ఇదిగోనండి మనకే ఎంత చక్కగా వచ్చిందో ములగ చెట్టు. ఇక్కడ నుంచి పూస్తుందండి, చక్కగా కాస్తుంది. మనం మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టిన మొక్కలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అది బకెట్లో ఇరుకైపోయి కాయట్లేదండి, ఇప్పుడు మనకే చక్కగా కాస్తుంది. బీరకాయలు అయితేనండి కోత అన్నీ కోసేసుకుందండి, దాని ఇష్టం. నేను ఒకటి ఊర్లో లేనేమో, వాటి ఇష్టం వచ్చినట్టు మొత్తం బీరకాయలు అయితే తినేసాయి. ఇంకా కొద్దిగా ఇలా ఉన్నాయండి దోసకాయలు అయితే ఇలాగ ఉన్నాయి. ఈ బూడిద గుమ్మడికాయ కూడా రేపు కోసేద్దామండి. ఈ పాదును కూడా తీసేస్తే మనకి కొత్త పాదులు పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది గత సంవత్సరం బూడిద గుమ్మడి పాదండి, మనం ఇది తీసేద్దాం. ఇక దోసకాయ చూడండి ఎంత కాయ ఉందో. ఇదిగోనండి, కోతులు ఉంచుతాయో కోసేస్తాయో మీకు ముందే చూపించేస్తున్నా. అసలు శ్యామదుంప ఆకులో భోజనం చేయొచ్చండి. ఎంత ఆకు ఉందో చూసారా? ఇదిగోనండి నా చెయ్యి మూరంతుంది ఒక్కొక్క ఆకును. అబ్బా చాలా బాగుంది కదా. ఇది ఉన్నది ఎందులో తెలుసండి, నేను ఒకే ఒక దుంప పెట్టాను బకెట్లో. ఇదిగోనండి ఇలా పక్క నుంచి కూడా చాలా పిలకలు వస్తున్నాయి. ఇక మనకిది పప్పులో వేసుకుంటే చాలా మంచిదండి. ఆకు రక్తహీనతను తగ్గిస్తుంది. ఆడవారికి అవసరమైన చామదుంప ఆకు. బా ప్రతి ఒక్కరూ వాడాలండి. పప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న సౌజన్య దొండ తీగి అడిగిందండి, కట్ చేసి ఇచ్చాను. దానిపైన వచ్చిన సిగురండి. సరే గుచ్చుదాం, ఒకవేళ బతికిందనుకోండి ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది.
తనకే పొగాకు కాడలో పంపించామండి. వాటితోటి ఇవైతే పంపించమందే, ఇవైతే పంపించాను. ఇగో నేను ఎలా నాటుతున్నానో సౌజన్య అలాగే నాటుకో. ఇలా డబ్బాలో నాటుకో, లేదంటే నేరుగా కూడా నాటుకోవచ్చు. ఇంతే. ఆల్రెడీ వాటర్ వేశాను. వర్షాకాలమే కాబట్టి దీనికి ఏ కవరింగ్ అవసరం లేదు. ఇలా మనం పక్కనైతే పెట్టేద్దాం. వాటర్ వేసాను కాబట్టి సరిపోతుంది. చక్కటి చిగుర్లండి, మనకి వారం రోజుల లోపే వచ్చేస్తుంది. మీకు మరో వీడియోలో చూపిస్తాను. చూసారా, నేను చిన్న కొమ్మండి, నాకు గిరి మేడం గారు పంపించారు. చక్కగా ఇలా ఉంది. ఇప్పుడు మనం పెద్ద బకెట్లోకి మార్చుకోవచ్చు. ఇదిగోనండి, ఇది కూడా మామిడి అల్లమే. మామిడి అల్లం ఇది కూడా పసుపు మొక్కల్లాగే ఉన్నాయి. చూసారు కదా, వీటిని నిజంగా చాలామంది తెలియకపోతే పసుపు అని అనుకుంటాం, కానీ నా చేతులతో నేను నాటాను కాబట్టి నాకు ఇది మామిడి అల్లం అని తెలుసండి. మనం ఇందులో కూడా కిచెన్ వేస్ట్ ఇలా ఎరువులు కానీ ఇలా వేసుకోవడానికి నేను టాటా గుల్గజ్జి గ్లాస్ పెట్టాను. ఉన్నది పోయిన బ్లాక్ గిన్నెలో పోయిన కుర్చీ స్టాండ్గా వాడుకున్నాను. కూర కోసి వంట చేసుకుంటాకే నాకు టైం సరిపోవట్లేదండి. అలానే రోజు వాయిదాలు వేస్తూ ఉన్నాను. ఇది కొయ్యకపోతే మనకే కొత్త చిగుర్లు రావు. చూసారా, అప్పుడే 2 సార్లు కోసానండి. ఇలా 10 సార్లు కొయ్యొచ్చు. కనీసం ఇది కోద్దామన్న ఆలోచన కూడా నాకు లేదు ఇప్పుడు వరకును. ఇక్కడికి వచ్చాక గుర్తొచ్చింది. మనం ఏమీ పట్టుకుని కూడా రాలేదండి. ఇలా ఈ చింతకూర ముదిరింది కదమ్మా, మీరు దేనికి పనికొస్తుంది అంటున్నారా? ఇది కారపొడిని చేసుకోవచ్చండి. మనం కరివేపాకు పొడి ఎలా చేసుకుంటామో అలానే నువ్వుపప్పు వేసుకుని కారపొడి అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని పెంచడానికి కారణం కూడా ఆ చింతకూర కారపొడి గురించే. మనకి సి విటమిన్స్ కావాలి కదండి, చింతకూరలో చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇలా చింతగింజలు వేసుకుని నారు వేసుకుని చక్కగా మనకి కావలసినంత చింతకూరనైతే కోసుకోవచ్చు. అయితే ఇందులో మనకి ఒక్కొక్క మొక్క వస్తుంది కదండి, వీటిని తీసండి మనం వేరే ఒక కుండీలో వేసుకుంటే మనకి ఇంట్లో చింత చెట్టు రెడీ. అలా మన తోటలో చాలా చెట్లు ఉన్నాయండి. చక్కగా వేసుకుని పంట అయితే పండించుకోండి. నాకైతే నేను ఇలా గుప్పుడుతో గుప్పుడు కోసుకున్నాను, సరిపోతుంది. చూసారా, నాకు ఒక గ్లాస్ దొరికింది, దాంట్లో సర్దేశాను.
ఇలా మనం ఇలా కోసుకున్నాం కదండి, ఇట్లా ఇచ్చి పని లేదండి. ఈ ఆకే మనకు నీరు వేస్తూ ఉంటే మొక్కలకే ఆహారంగా కూడా మారిపోతుంది. చూసారా, కాస్త కంపోస్ట్ ఇస్తే ఇంకా బాగా వస్తుంది. మనం ఇలా దూసాం కదండి, ఇక్కడ చిగురు కట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కొమ్మలు వచ్చి చుట్టూ చిగురు అయితే వస్తుంది. ఈ చిగురు మనకి పప్పులో వేసుకోవచ్చు. ఇలా మన తోటలో నాకు కవర్లో ఒకటి ఉందండి, చెట్టు ఒకటి ఉంది, ఇది ఒకటి. ఇదంతా మనకి మనీ చిగురు వస్తే మరో రోజు పప్పులోకి ఉపయోగపడుతుంది. ఇలా సింపుల్గా చింతకూరనైతే కోసుకోండి, చక్కగా మంచి ఉపయోగాలు పొందండి. చూసారు కదండి, మనం ఏ కాలానికే ఆ కాలంలో మొక్కలు వేసుకోవాలి, ఆ కాలంలో వచ్చే పురుగుల గురించి ఆలోచించుకోవాలి, ఆ కాలంలోని ఏమేస్తే బాగా మనకు మొక్కలు బాగా వస్తాయో చూసుకోవాలి. ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా కాలాన్ని బట్టి మనం మారుతూ ఉంటాయి. నేను చెప్పే విధానం కూడా ఒక కాలానికే ఒకటి బాగుంటుంది, మరొక కాలానికే ఒకటి బాగోదు. అలా మనం ఆలోచించి ముందుకి వెళ్ళాలి. అలానే చాలామంది పొగాకు కాడలు మా దగ్గర నుంచి పట్టుకుని వెళ్ళారు కదండి, ఒక గ్రూపు కూడా పంపించాము. అయితే వీటిని నిల్వ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారండి. రేపటి వీడియోలో నేను ఈ పట్టుకెళ్ళిన పొగాకు కాడల్ని నిల్వ ఎలా చేసుకోవాలో నేను వీడియో చేస్తానండి. నేను ఇవాళంటే ఇది చాలామందికి దొరుకుతాయి, దొరికినంత వరకు చాలామంది కొనుక్కోండి. మీ చుట్టుపక్కల చుట్టలో అమ్మే షాపులో కానీ, పొగాకు అమ్మే షాపులో కానీ ఊరికి కూడా ఇస్తారండి. మేమైతే ఇంటింటికి తిరిగి అవి కొని తెచ్చి మా దగ్గరికి తెప్పించి అవి మేము సేల్ చేయవలసి వస్తుంది. వాళ్ళు బతికినట్టు ఉంటుంది, మీకు కూడా మొక్కలకే ఏవేవో ఇబ్బందులు పడుతున్నారని నేను ఈ పని చేస్తున్నానండి. ఇవి మన ఇంట్లో పండింది కాదు, నేను బయట నుంచి తెప్పించాలి. ప్రతి ఒక్కరు మీకు కావాలి అనుకుంటే మీకు ఆ వీడియో లింకు ఈ వీడియోలో ఇస్తానండి. మీరు ఆ ఫోన్ చేసి మీరు ఫోన్ చేయండి, వివరాలు చెప్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.